లేకపోతే ఈ శరీరానికి అంటూ విలువ అంటూ లేదు అనేటువంటి విషయాన్ని మీరు గమనించవలసిందిగా మేము తెలియజేస్తున్నాము. నా ప్రియ సహోదరులారా, మానవ జీవితము చాలా విలువైనది, మానవ జీవితము చాలా అద్భుతమైనది. కానీ ఈ రోజున ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా మనిషిని మనిషి చంపుకుంటున్నాడు, మనిషిని మనిషిని ఇదిగో తిట్టుకుంటున్నాడు. పగలు, కక్షలు, అసూయలతో ఈ రోజున మనం చూస్తే మరి ఇరాన్ దేశానికి, ఇస్రాయేల్ దేశానికి ఇలా ఊ అంటే కూడా యుద్ధాలు, ఎక్కడ చూసినా యుద్ధాలు. ఈ యుద్ధాలు జరుగుతున్నటువంటి ప్రదేశంలో ఎక్కడ విన్నా ఏం విన్నా మనం భయంతోనే మనం నిండుకొని ఉన్నాం. ప్రియులారా, గమనించండి. మరి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా చనిపోవాలి. అందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసినటువంటి ఉన్నది. ఈ లోకంలో మనం ఈ యొక్క మనం మరణించక ముందే మనం సృష్టించిన దేవుణ్ణి మనం తెలుసుకునేటువంటి అవసరం చాలా ఉంది. ఈ రోజున ఈ యొక్క ప్రకృతి చాలా అందంగా కనబడుతుంది, కొండలు చాలా అందంగా కనబడుతూ ఉన్నాయి, నక్షత్రాలు చాలా అందంగా కనబడుతున్నాయి. అది దేవుని సృష్టి. ఆ సృష్టించినటువంటి దేవుణ్ణి తెలుసుకోవడం చాలా అవసరం. ఈ రోజున మా జీవితాల్లో ఇదిగో దేవుణ్ణి తెలుసుకున్న వారుగా, ఇదిగో మమ్మల్ని సృష్టించిన దేవుణ్ణి మేము తెలుసుకున్న వారుగా మీ ముందుకు వచ్చాం. ప్రియ సహోదరులారా, గమనించండి. ఒకరినొకరు ప్రేమించుకుందాం, ఒకరికి ఒకరం సహాయపడదాం. మాట ద్వారా అయితే మన మాట ద్వారా కానీ చేతనైతే ఏదైనా సహాయం చేయగలిగితే ఒకరినొకరిని ప్రేమించుకుందాం, ఒకరినొకరు ఆదరించుకుందాం. అంతేగాని ఒక మనిషి మీద మరొక మనిషి కక్షలు కానీ, ఇదిగో లేదంటే చంపుకోవడాలు కానీ, విభేదాలు కానీ లేకుండా సామరస్యంగా మనందరం కూడా జీవించాలని మీకు తెలియజేస్తున్నాము. ఇదిగో ఈ రోజున ఇదిగో మేము నమ్ముకున్నటువంటి ఇదిగో మా యేసయ్య ఇదిగో మా జీవితాలలో ఇదిగో ఎన్నో మేలులు చేశాడు ఆయన. ఈ రోజున నేను ఈ విధంగా నిలబడి ఉన్నానంటే ఇదిగో కేవలము ఆయన కృప, ఆయన యొక్క ప్రేమ. నన్ను ఆయన ఎంతగానో ప్రేమించాడు, నన్ను ఎంతగానో కాపాడాడు. ఇదిగో భయంకరమైన కరోనా నుంచి దేవుడు నన్ను కాపాడాడు. అటువంటి దేవుణ్ణి మీ ముందు ఉంచాలనేటువంటి విషయంలో నేను మీకు తెలియజేస్తున్నాను. ఇదిగో నా కోసము నా దేవుడు కలువరి సిలువలో చనిపోయాడు. నా కోసం ఆయన కలువరి సిలువలో ఆయన చనిపోయాడు. నా కోసం ఆయన ప్రాణం పెట్టాడు. నా కోసము ఆయన ఇదిగో నేను చేసినటువంటి పాపము, మన బైబిల్ ఒక మాట చెప్తుంది, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు. చిన్న పిల్లలు మొదలుకొని పెద్ద వాళ్ళ వరకు కూడా వారి ఆలోచనలు భయంకరమైనవి, వారు చేస్తున్న పనులు భయంకరమైనవి. పిల్లలు, అటువంటి అందరము కూడా దేవుడు ఇచ్చేటువంటి మహిమను మనం పొందుకోలేకపోయాము. కాబట్టి మనందరి కోసము దేవుడు కలువరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఇదిగో మూడవ దినాన్న ఆయన తిరిగి లేచాడు.
అంత మాత్రమే కాదు, అక్కడితో ఆగిపోలేదు. ఆయన మరలా రాబోతూ ఉన్నాడు సహోదరులారా. ఇదిగో మన దేవుడు రాబోతూ ఉన్నాడు. అందుకని ఆయన ఒక మాట చెప్పాడు బైబిల్లో, ఆయన వచ్చేసరికి మనిషి మనిషి చంపుకుంటాడు, భూమి మీద యుద్ధాలు జరుగుతాయి, భయంకరమైన రోగాలు వస్తాయని ఇదిగో బైబిల్ చెబుతూ ఉంది. అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, నెరవేరుతూ ఉన్నాయి. పిల్లలు గమనించండి, ఈ యొక్క సాయంకాల సమయంలో మనందరం కూడా ఒకరినొకరు ప్రేమించుకుని, సాటి మనిషిగా మనం ఒకరినొకరు చుట్టుకుని మనం ఒకరినొకరు ఆదరించుకుందాము, ప్రేమించుకుందాము. ఇదిగో మన దేవుణ్ణి మనం తెలుసుకుందాము. ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చేసరికి మనందరం కూడా ఇదిగో మనము మరణించక ముందు ఇదిగో దేవుని తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, మీకు వందనాలు నాయన. ఇదిగో ఈ సాయంకాల సమయంలో మీరు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబం గురించి, ఈ ఊర్లో ఉన్న ప్రతి పెద్దల గురించి, చిన్నలు, పెద్దలు, యవనస్తులందరి గురించి మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరిని ఆరోగ్యంతో ఉంచండి నాయన. ఎవరైతే జ్వరాలతో నాయన అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఏ కుటుంబం అయితే సమస్యలతో నాయన బాధపడుతున్నారో, యేసు నామములో ప్రభా వారికి విడుదల కలుగ చేయండి నాయన, స్వస్థతను కలుగ చేయండి నాయన. ప్రతి కుటుంబం ఆశీర్వదించబడును గాక. ఇదిగో ప్రతి ఒక్క చేతి పని, వ్యవసాయము నాయన, ఎవరైతే ఏ పనులు చేస్తున్నారో యేసు నామములో ఆశీర్వదించబడును గాక. అయ్యా, ఇదిగో మేమందరం కూడా మానవత్వము కలిగి ఒకరినొకరు ప్రేమించుకొని, ఒకరినొకరు ఆదరించుకొని నాయన నీ రాకడ కోసం సిద్ధపరచడానికి మీరు కృప చూపించమని, ఈ మాటలు మా అందరి జీవితాలలో మీరు నాయన ఫలించి నాయన అభివృద్ధి ఫలింప చేయమని ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.